श्रीमद्भागवतं श्रीमद्भागवतग्रन्था नमस्कारं निगमकल्पतरोर्गलितं फलं सुखमुखादमृतद्रवसंयुतं पिबत भागवतं रसमालयं मुहुरहो रसिका भुवि भावुकाः श्रीसुखयोगीन्दुलवारिक नमस्कारम् యవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా పుత్రేతిమయ్యా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నరం నమస్కృత్యరం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరేత్ శ్రీమద్భాగవతము తృతీయస్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగీంద్రుల వారు పరీక్ష నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెప్తూ ఉన్నాడు ఓ పరీక్షణ నరేంద్ర మైత్రేయుడు విదురుడికి ఈ రకంగా చెప్తూ ఉన్నాడు ఓ విదురా చతుర్ముఖ బ్రహ్మ శ్రీమన్నారాయణుణ్ణి ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు ఓ శ్రీమన్నారాయణ లోకములో సంసారమే మహాభయం యావత్ తే అంఘ్రిం అభయం న ప్రవృణీతలోక అభయాన్ని ప్రసాదించేటటువంటి నీ చరణారవిందములను ఆశ్రయించనంత వరకు లోకులందరూ ఆ భయములోనే ఉండిపోతారు కదా ఓ శ్రీమన్నారాయణ నీ చరణారవిందములు ఆశ్రయించినటువంటి వారికి ఇక భయం ఉండదు ఆశ్రయించనంత వరకు ఇల్లు పోతుందేమో ధనం పోతుందేమో అని రకరకాలైనటువంటి ప్రాపంచిక భయాలు వెంటాడుతూ ఉంటాయి నీ చరణారవిందములను ఆశ్రయించినటువంటి వారికి ప్రాపంచిక సుఖాలు దూరమైనా సరే శోకం కలగదు హో శ్రీమన్నారాయణ నీ చరణారవిందములను ఆశ్రయించినటువంటి వారికి వారికి ఇష్టము లేనటువంటివి ఎదురైనా సరే ఎటువంటి ద్వేషము కలగదు శోకద్వేషాలు అన్నీ దూరమైపోతాయి హో శ్రీమన్నారాయణ నీ చరణారవిందములను ఆశ్రయించినటువంటి వారికి శరీరమే నేను అనేటటువంటి దేహాత్మ అభిమానము కూడా తొలగిపోతుంది కానీ ఒయ్యి భగవంతుడా ఈ లోకములో కొందరు నిన్ను చూడాలి అని అనుకోరు నీ గుణములను వినాలి అని అనుకోరు నీ నామానుసంధానము చేయాలి అని అనుకోరు ఒయ్యి పరమాత్మ వారందరూ ఖచ్చితముగా పరమ దౌర్భాగ్యులే కదా తండ్రి వారంతా బుద్ధిహీనులే కదా తండ్రి వారందరూ సకల కష్టాలను దుఃఖాలను అనుభవిస్తూనే ఉంటారు అయితే అట్లాంటి వారి గురించి ఇంకా నిన్ను ఆశ్రయించినటువంటి వారి యొక్క దౌర్భాగ్య స్థితిని గురించి సీదతేమే నేను కూడా బాధపడుతున్నాను నేను దుఃఖిస్తున్నాను తండ్రి హో శ్రీమన్నారాయణ నిన్ను ఆశ్రయించినటువంటి వారిని ఆకలి దప్పికలు శోకము ఇవన్నీ పీడిస్తూనే ఉంటాయి వారిని వారి వారి శరీరాలలో ఉండేటటువంటి వ్యాధులు కూడా వారిని బాధిస్తూ ఉంటాయి పీడిస్తూ ఉంటాయి ఇక నిన్ను ఆశ్రయించినటువంటి వారు కోరికల చేత దహింపబడుతూ ఉంటారు తీరని పగతో ఉడికిపోతూ ఉంటారు వారు కేవలం ప్రాపంచికమైనటువంటి ప్రయోజనాల కోసమే పనులు చేస్తూ ఉంటారు వాటి వలన మళ్ళీ దుఃఖాలు అనుభవిస్తూనే ఉంటారు ఓ శ్రీమన్నారాయణ నిన్ను ఆశ్రయించినటువంటి వారు పగలంతా కష్టపడతారు రాత్రి కాగానే నిద్రపోతారు ఇక వారంతా వారి జీవితాన్ని ఈ రకంగానే వృధా చేస్తారు ఇక వారికి అత్యల్పమైనటువంటి సుఖము కూడా లభించనే లభించదు అంతేకాదు వారికి కళలో కూడా స్వప్నములో కూడా సుఖము అనుభవించే అదృష్టము ఉండదు కదా తండ్రి నిన్ను ఆశ్రయించినటువంటి వారు ఇన్ని కష్టాలు పడతారు కదా తండ్రి అందుకే నిన్ను ఆశ్రయించినటువంటి వారిని గురించి సీదతేమే నేను దుఃఖిస్తున్నాను తండ్రి అంటూ చతుర్ముఖ బ్రహ్మ శ్రీమన్నారాయణుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ ఓం అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నాకోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ